Hi friends, how are you? Please subscribe my channel, please like my videos, please share my videos. Okay friends, మంచు కొండల మధ్య ప్రకృతి అందాల మధ్య ప్రశాంతంగా పర్యాటకులు ఎంజాయ్ చేస్తున్నారు. ఒక్కసారి ఉగ్రవాదులు దాడి చేయడంతో తెల్లని మంచు కొండలు ఎరుపెక్కాయి. కాశ్మీర్లోని పహల్గాంలోని జరిగిన ఉగ్రవాద దాడిలో 30 మంది మరణించినట్లు అనుమానిస్తున్నారు. ఈ దాడిలో కర్ణాటక చెందిన మంజునాథ్ కూడా మరణించాడు. తన భర్తను ఉగ్రవాదులు చంపారని అతని భార్య పల్లవి చెప్పింది. అంతేకాదు, తనని ఉగ్రవాదులు చంపబోమని ఈ ఉగ్రవాద దాడి గురించి మోడీకి చెప్పంటూ వదిలేశారని పల్లవి చెప్పింది. కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడిలో 30 మంది మరణించినట్లు భావిస్తున్నారు. ఇంకా చాలామంది గాయపడ్డారు. ఈ దాడిలో కర్ణాటకలోని శివమొగ్గ జిల్లాకు చెందిన మంజునాథ్ కూడా ప్రాణాలు కోల్పోయాడు. సెలవుల్లో తన ఫ్యామిలీతో కలిసి మంచు అందాల మధ్య సంతోషంగా గడిపేందుకు మంజునాథ్ తన కుటుంబంతో కలిసి పహల్గాంకు వెళ్ళినట్లు తెలుస్తుంది. మంజునాథ్ తన భార్య, కుమారుడు కలిసి విహారయాత్రకు వెళ్ళారు. ఈ దాడి గురించి ప్రత్యక్ష సాక్షి పల్లవి నిలిచింది. తన ఎదుటే భర్తని పోగొట్టుకున్న పల్లవి హృదయ విదారకంగా విలపిస్తూ ఉగ్రవాద దాడులు ఐడి కార్డు అడిగి మరీ హిందువులను తెలుసుకుని కాల్చి చంపినట్లు పల్లవి చెప్పింది. ఉగ్రవాదుల దాడి ముందు మంజునాథ్, పల్లవి దంపతులు పహల్గాంలో సంతోషంగా గడుపుతున్న వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. అప్పుడు ఆ మంజునాథ్కు తెలియదు తనకు మరణం సమీపిస్తుందని. ఆ భార్యకి తెలియదు తన భర్తతో సంతోషంగా గడిపే చివరి క్షణాలు ఇవే అని. ఉగ్రవాద దాడిలో ప్రాణాలు కోల్పోయిన మంజునాథ్ భార్య పల్లవి ఇంకా మాట్లాడుతూ, ఉగ్రవాదులు తన భర్తను చంపినప్పుడు నేను నా కొడుకుతో అక్కడే ఉన్నాను. నేను ఉగ్రవాదులకు మీరు నా భర్తను చంపారు, ఇప్పుడు నన్ను కూడా చంపండి అని అన్నానని పల్లవి చెప్పింది. అయితే ఒక ఉగ్రవాది నేను నిన్ను చంపను అని అన్నాడు. అంతేకాదు, మేము చేసిన దాడి గురించి మోడీకి చెప్పు, అందుకే నిన్ను విడిచి వదిలిపెడుతున్నాం అని చెప్పాడు. ఉగ్రవాదుల దాడి తర్వాత స్థానిక ప్రజలు మాకు సహాయం చేయడానికి వచ్చారు. ముగ్గురు స్థానికులు క్షతగాత్రులు ప్రాణాలను కాపాడారు. ప్రధాని మోడీ గారు మాట్లాడుతూ ఈ దారుణమైన చర్యకు పాల్పడిన వారిని చట్టం ముందు తీసుకువస్తామని ఆయన అన్నారు. ఉగ్రవాదులను వదిలిపెట్టబోమని, వారి దుర్మార్గపు ఎజెండా ఎప్పటికీ విజయవంతం కాదని, ఉగ్రవాదంపై పోరాడాలనే మా సంకల్పం దృఢమైనదని, అది మరింత బలపడుతుంది. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాను. బాధిత ప్రజలకు సాధ్యమైనంత సహాయం అందించడం జరుగుతుందని చెప్పారు. దాడి తర్వాత ప్రధాని మంత్రి మోదీ గారు, హోంమంత్రి అమిత్ షా గారు కూడా మాట్లాడారు. పరిస్థితిని ఎదుర్కోవడానికి అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని హోంమంత్రి అమిత్ షాను కోరారు. ఉగ్రవాద దాడికి పాల్పడిన వారికి అత్యంత కఠినమైన శిక్ష పడుతుందని పర్యాటక మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ అన్నారు. ఈ దాడిని పిరికిపంద చర్యగా కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ అభివర్ణించారు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో అమాయక పర్యాటకులపై జరిగిన పిరికిపంద ఉగ్రవాద దాడిని నేను తీవ్రంగా ఖండిస్తున్నానని ఆయన అన్నారు. అయితే జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంకు 5 కిలోమీటర్ల దూరంలోని బైసరన్లో జరిగిన కాల్పుల ఘటనలో 26 మంది చనిపోయినారు. ఇంకా 4 మంది గాయపడ్డట్టు చెబుతున్నారు. వారు పూణేకు చెందిన సంతోష్ గారు ఉన్నారు. వారు తమ కుటుంబాలతో కలిసి పహల్గాం పర్యటనకు వెళ్ళారు. కాల్పుల సమయంలో ఏం జరిగిందో కౌస్తుభ్ గన్బోటే భార్య సంగీత వివరించారు. దాడి సమయంలో ఒక ముస్లిం తమను కాపాడడానికి ఎలా ప్రయత్నించారో, కాల్పుల్లో ఆయన ఎలా చనిపోయారో సంగీత గారు తెలిపారు. అక్కడ కూర్చున్న మాలో ఒకరిని తీవ్రవాదులు అజాన్ చదువుతున్నావా అని అడిగారు. వెంటనే మేము అప్రమత్తమయ్యాం. మా దగ్గర ఉన్న వస్తువులను, దుస్తులను పారేశాం. మమ్మల్ని చంపొద్దు అంటూ అల్లాహు అక్బర్ అని పలికాం. వారు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మాకు కొంచెం దగ్గరలో ఉన్న ముగ్గురిలో ఇద్దరిని చంపేశారు. మా వెనుక కూర్చున్న వ్యక్తిని చంపేశారు. అక్కడ భద్రతా సిబ్బంది ఉండి ఉంటే, కనీసం ఒక్క సైనికుడైనా ఉంటే మాకు చాలా సాయం అందేది అని సంగీత గారు చెప్పారు. కాల్పుల తర్వాత ఏం జరిగిందో కూడా సంగీత గారు వివరించారు. మేము తిరిగి వెళ్ళేటప్పుడు గుర్రాలపై వెళ్తున్న వారు మాకు చాలా సహకరించారు. వారు ముస్లింలు మమ్మల్ని తిరిగి తీసుకెళ్ళడానికి వచ్చారు. చివరి వరకు మా వెంటే ఉన్నారు. గుర్రపు స్వారీ చేస్తున్న ఒక వ్యక్తి ఏడుస్తూనే ఉన్నారు. వాళ్ళు చాలా మంచి వాళ్ళని సంగీత గారు చెప్పారు. మమ్మల్ని రక్షించడానికి ఒక ముస్లిం ముందుకొచ్చారు. ఉగ్రవాదులు ఆయన్ని కూడా కాల్చేశారని సంగీత గారు చెప్పారు. నన్ను ఎందుకు చంపుతున్నావు, వాళ్ళు ఏం తప్పు చేశారు అని ఆ ముస్లిం వ్యక్తి అడిగారు. ఆయన దుస్తులను విప్పేసి కాల్చారు అని సంగీత గారు చెప్పారు. పహల్గాం కాల్పులో మరణించిన వారిలో కాశ్మీర్కి చెందిన సయ్యద్ ఆదిల్ హుస్సేన్ షా ఒకరు. ఆదిల్ మరణంతో ఆయన గ్రామంలో విషాదం నెలకొంది. పహల్గాం తాలూకాలోని హోప్తన్హర్ గ్రామానికి చెందిన ఆదిల్ పర్యాటకుల గుర్రాలపై వారు వెళ్లాల్సిన చోటుకి చేర్చుతూ ఉపాధి పొందేవారు. తమ కుటుంబంలో సంపాదించే ఆదిల్ ఒక్కరే అని, అందరం ఆయనపైనే ఆధారపడి బతుకుతున్నామని కుటుంబ సభ్యులు చెప్పారు. ఆయన మామూలుగా చనిపోలేదని తెలిసింది. దాడిని అడ్డుకునేందుకు ఆయన ఎంతో ధైర్యంగా ప్రయత్నించారు. కాల్పులు జరిపే వారి దగ్గర నుంచి తుపాకీ లాక్కునేందుకు కూడా ఆయన ప్రయత్నించారంటూ అప్పుడే వారు ఆయన్ని లక్ష్యంగా చేసుకున్నారని జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా చెప్పారు. అయితే కుటుంబంలో ఆదిల్ ఒక్కరే సంపాదిస్తున్నారు. ఆయనకు భార్య, తల్లి, తండ్రి, ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు. ఆదిల్కు ఒక కుమారుడు కూడా ఉండేవారు. కొన్ని రోజుల క్రితం ఆ బాలుడు చనిపోయాడు. మనవడు చనిపోయిన తర్వాత ఆదిల్ తల్లి ఆరోగ్యం పూర్తిగా క్షీణించింది. కుటుంబంలో ఆదిల్ పెద్ద కొడుకు, ఆయనే కుటుంబాన్ని పోషిస్తున్నారని ఆదిల్ తల్లి న్యూస్ ఏజెన్సీతో ఐఏఎన్తో మాట్లాడుతూ చెప్పారు. గుర్రాన్ని తీసుకుని ఆదిల్ పహల్గాం వెళ్ళారు. అక్కడేదో జరిగిందని మధ్యాహ్నం 3 గంటల సమయంలో మాకు తెలిసింది. మేము ఆదిల్కు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చింది. సాయంత్రం 4 గంటల ప్రాంతంలో ఆయన ఫోన్ పనిచేసింది. మేము ఫోన్ చేస్తూనే ఉన్నాం, కానీ అటు నుంచి ఎవరూ మాట్లాడలేదు. తర్వాత కాల్పుల సంగతి తెలిసింది. అప్పుడే మా అబ్బాయిలు అక్కడికి వెళ్ళారు. ఆదిల్ ఆసుపత్రిలో ఉన్నారని ఆదిల్ షా తండ్రి సయ్యద్ హైదర్ షా చెప్పారు. కాల్పులు పడిన వారిని కఠినంగా శిక్షించాలని హైదర్ షా డిమాండ్ చేశారు.
సయ్యద్ ఆదిల్ షా హుస్సేన్ అంత్యక్రియలు బుధవారం ఏప్రిల్ 23 జరిగాయి. గ్రామస్తులందరితో కలిసి సీఎం ఒమర్ అబ్దుల్లా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆదిల్ కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఈ ఘటన గురించి ఏం మాట్లాడగలం? దీన్ని ఖండిస్తున్నాం. దాడిలో మరణించిన వారి కుటుంబాలకు సానుభూతి తెలియజేస్తున్నాం. సెలవుల్లో సరదాగా గడిపేందుకు మన అతిథులు బయట నుంచి వచ్చారు. కానీ వారిని శవపేటికలో ఇళ్లకు పంపించాల్సి వస్తుందని ఉమర్ అబ్దుల్లా ఆవేదన వ్యక్తం చేశారు. వాళ్ళ కుటుంబంలో సంపాదించిన వారెవరూ లేరు. వాళ్ళది చాలా పేద కుటుంబం. ఆయన అమాయకుడు. ఈ పరిస్థితిలో ఆ కుటుంబాన్ని రక్షించాలని ఆదిల్ మామయ్య చెప్పారు. ఆయన కుటుంబాన్ని మేము ఆదుకుంటాం. వాళ్ళకు తప్పనిసరిగా సాయం చేయాలి. ప్రభుత్వం వారికి అండగా ఉంటుందని చెప్పడానికి నేను ఇక్కడికి వచ్చాను. చేయగలిగిందంతా మేము చేస్తామని సీఎం ఒమర్ అబ్దుల్లా గారు చెప్పారు. పహల్గాం దాడిలో చనిపోయిన వారికి ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా 10 లక్షల నష్టపరిహారం ప్రకటించారు. కాల్పుల్లో మృతి చెందిన వారికి ప్రతి కుటుంబానికి నష్టపరిహారం అందిస్తామని, పహల్గాంలో జరిగిన దాడికి నన్ను తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసిందని, జరిగిన నష్టాన్ని డబ్బులతో పూడ్చలేమని, బాధిత కుటుంబాలకు జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం 10 లక్షల నష్టపరిహారం అందిస్తుందని, అమాయకుల పౌరులపై అనాగరికంగా క్రూరంగా కాల్పులు జరిగాయని, ఇలాంటి వాటిని మన సమాజంలో చోటు లేదని దీన్ని తీవ్రంగా ఖండించారు. పహల్గాం ఉగ్రదాడి సమయంలో టెర్రరిస్టులు ఏరికోరి మారణ హోమం జరిపారు. కేవలం పురుషులనే హతమార్చారు. అది కూడా హిందువా లేదా అడిగి అనుమానం వచ్చి వారి దుస్తులు విప్పి మరీ చంపేశారు. ఉగ్రవాదులు మతం అడిగినప్పుడు ముస్లిం అని చెబితే కల్మా చదవమన్నట్లు వార్తలు వచ్చాయి. అలా ముస్లిం అని చెప్పి తెలివిగా కల్మా చదివే గుంపులో చేరి ప్రాణాలతో బయటపడ్డారు ఒక ప్రొఫెసర్. అస్సాంకు చెందిన భట్టాచార్య రాష్ట్రంలోని అస్సాం యూనివర్సిటీలో అసోసియేట్ ప్రొఫెసర్గా విధులు నిర్వహిస్తున్నారు. అయితే వేసవి ట్రిప్లో భాగంగా తన కుటుంబంతో కలిసి జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్ అందాలు చూసేందుకు అక్కడికి వెళ్ళారు. అయితే వాళ్ళు పహల్గామ్లో సేదతీరుతున్న సమయంలో ఉగ్రవాదులు మారణ హోమం ప్రారంభించారు. ఒక్కసారిగా ఆ కుటుంబానికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంతలో ఒక ఉగ్రవాది తన దగ్గరకు వచ్చినప్పుడు కల్మా చదువుతున్న గుంపులో తాను కూడా చేరానని, అలా కల్మా చదువుతున్నట్లు నటించి తన ప్రాణాలు కాపాడుకున్నానని భట్ట ఆచార్య తెలిపారు. నేను చెట్టు కింద నా కుటుంబంతో కలిసి నిద్రిస్తున్నా. అప్పుడే కొంత దూరంలో ప్రజలు కల్మా చదవడం నేను గమనించాను. నాకు వారి మాటలు వినిపిస్తున్నాయి. వెంటనే నేను కూడా ఆ గుంపులో చేరి కల్మా చదివాను. అప్పుడు ఒక ఉగ్రవాది నా వద్దకు వచ్చి నా వెనుక ఉన్న తలపై ఉన్న వ్యక్తిపై తలపై గన్నుతో కాల్చేశాడు. తర్వాత నా దగ్గరకు వచ్చి నువ్వేం చేస్తున్నావు అని అడిగాడు. నేను బిగ్గరగా కల్మా చదివాను. దాంతో ఆ టెర్రరిస్ట్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెంటనే నేను లేచి నా భార్య కుమారుడి వద్దకు వచ్చి వారిని తీసుకొని పరిగెత్తాను. అలా 2 గంటల పాటు అడవిలో నడుస్తూ ఉన్నాం. అలా వెళ్ళాక చాలాసేపటికి హార్స్ రైడర్ కనిపించాడు. అతని సాయంతో హోటల్కు వెళ్ళిపోయామని భట్టాచార్య గారు ఘటన గురించి వివరించారు. తాను బతికి ఉన్నానంటే ఇప్పటికీ ఆశ్చర్యంగా ఉందన్నారు. ప్రస్తుతం తాము శ్రీనగర్లోని ఒక హోటల్లో ఉన్నామని, త్వరలోనే అస్సాంకు వెళ్తామని, ఉగ్రవాదులకు పాకిస్తాన్ ప్రధాని మోదీ ప్రభుత్వం గట్టి బుద్ధి చెబుతుందని ఆశిస్తున్నానని అన్నారు. ఈ ఉగ్రవాది కార్యకలాపాల వెనుక ఉగ్రవాది సైఫుల్లా ఖలీద్ ప్రధాన సూత్రధారని సమాచారం.
తాజాగా పహల్గాం దాడికి 2 నెలల క్రితం సైఫర్ ఖలీద్ పాకిస్తాన్లోని పంజాబ్లో గల కంగనాపూర్కు చేరుకున్నట్టు సమాచారం. అక్కడ పాకిస్తాన్ సైన్యానికి సంబంధించి పెద్ద బెటాలియన్ ఉంది. ఈ సమయంలో పాకిస్తాన్ ఆర్మీ కల్నల్ జహీద్ జన్ ఖట్టక్ జిహాదీ ప్రసంగం చేయడానికి ఖలీద్ ఆహ్వానించాడని సమాచారం. ఆ సమయంలో అక్కడ చేరుకున్న ఖలీద్పై పాక్ కల్నల్ స్వయంగా పూలవర్షం కురిపించినట్లు సంచలన విషయం వెలుగులో వచ్చింది.